చాలామంది కూడా ఈ పెద్దవారు కానీ చిన్న పిల్లలు కానీ గర్భిణీలు ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి అని అంటారు. సో వీరికి వర్తిస్తుందా గురుగారు ఈ గ్రహణం అనేది?
అందరికీ వర్తిస్తుంది, సందేహం ఏమీ లేదు. అయితే ఎవరెవరికి ఎంత స్థాయి అనేది జాగ్రత్త విషయంలో వాళ్ళ శక్తిని అనుసరించి కొన్ని ఎక్సెప్షన్స్ చెప్పడం జరిగింది. అయితే ఈ ఆహార విషయాల్లో నియమం అనుసరించడం తప్పనిసరి కాబట్టి పన్నెండు గంటల లోపు తినేయాలి సామాన్యంగా ఎవరైనా సరే. ఈ శరీరం యొక్క లక్షణాన్ని బట్టి, ఆరోగ్య స్థితిని బట్టి గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేదా శిశువులు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆరోగ్యరీత్యా ఈ సమయం తినకుండా ఉండే పరిస్థితి లేదు అనుకున్నప్పుడు మందులు వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది.
అవును.
అలాగే అన్నప్పుడు కనీస పక్షం నాలుగు గంటల లోపు, అంటే సాయంత్రం నాలుగు గంటల లోపు తినేస్తే మంచిది.
ఓకే.
ఒకవేళ ఆ తర్వాత కూడా మళ్ళీ అటువంటి పరిస్థితి ఉంది అనుకుంటే, అంటే తప్పదు, చిన్నపిల్లలు ఉంటారు, అలాగా అటువంటి వాళ్ళకి ఘన పదార్థాలు కాకుండా ద్రవ పదార్థాలని సుమారుగా ఒక మూడు గంట గ్రహణం ఏర్పడడానికి మూడు గంటల ముందు వరకు అంగీకరించవచ్చు అని చెప్పచ్చు.
ఇవ్వచ్చు,
అయితే అది కూడా మామూలుగా సూర్యాస్తమయం తర్వాత భోజనాలు చేయకూడదు అనే నియమం ఒకటి చెప్పారు. అది ప్రస్తుత కాలంలో అనుసరించడం మనకి కష్టంగానే కనిపిస్తోంది.
సాధ్యం కాదు.
కాబట్టి సూర్యాస్తమయం లోపు కనీసం ఈ రోజైనా సరే సూర్యాస్తమయం లోపు ఏదైనా తీసుకునేటట్లయితే తీసేసుకుని ఊరుకోవడం మంచిది.
ఓకే.
ఇక తప్పదు అనుకున్నప్పుడు వేరు, ఇంకా చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి సమయం అనేది మనం ఏర్పాటు చేస్తామంటే కుదరదు కదా. అలాంటి వాళ్ళ విషయంలో లేదా ఆహార సంబంధంలో మనకి ముసలి వాళ్ళు లేదా పేషెంట్లు ఎవరైనా ఉన్నారు అనుకున్నప్పుడు కూడా ఘన పదార్థము లేదా మళ్ళీ ఈ పాలు మొదలైనటువంటి వాడి చోటుకి వెళ్ళకుండా కనీసం నీళ్లతో దాన్ని సరిపెట్టే ప్రయత్నం చేయడం మంచిది.
మంచిది. ఓకే.
అంటే గ్రహణ సమయానికి లోపల ఏమి ఉండకూడదు అనమాట. అయితే మరి లోపల ఏమి ఉండకూడదు అన్నప్పుడు ఏమవుతూ ఉంటుంది, గర్భిణీ స్త్రీల విషయంలో అది సాధ్యపడడం కష్టం అవుతుంది. గర్భంలో శిశువు ఉండగా అది సాధ్యపడడం కష్టం కదా, లోపల నీళ్లు కూడా ఉంటాయి. కాబట్టి దాని ప్రభావం లేకుండా ఉండడం కోసం ఏం చెప్పారు, గర్భిణీ స్త్రీని పడుకోబెట్టి, అంటే వాడు పడుకుని ఉండగా పైనుంచి ఆ గర్భం చుట్టూ దర్భచాప ఏదైతే ఇందాక మనం వస్తువుల మీద కలిపి వేసుకోవాలని చెప్పి అనుకున్నామో అలాగా దర్భచాపతో పూర్తిగా ఆచ్ఛాదన ఏర్పాటు చేసేసి ఆ మూడు గంటలు కదలకుండా ఉండడం కోసం ప్రయత్నం చేయాలి అని చెబుతాము.
ఓ.
మరి పడుకోవడం అంటే కొంచెం కష్టం అనుకుంటే పడక కుర్చీలు ఉంటాయి, అది కొంచెం సౌకర్యంగా ఉంటుంది. పడుకుని కదలకుండా ఉండడం కంటే పడక కుర్చీలో అయితే కొంచెం సౌకర్యంగా ఉంటుంది అనే భావన ఏర్పడవచ్చు. అదైనా పర్వాలేదు, కదలకుండా ఉండడం ప్రధానము.
మూడున్నర గంటల సమయంలో కదలకుండా పడుకోవాలి.
కదలకుండా ఉండడం ప్రధానం. అయితే అసలు సాధ్యపడుతుందా లేదా, ఎలా కుదురుతుందండి అంటే సాధ్యపడకపోవడం ఏం లేదు. సినిమాలో బ్రేక్ ఇస్తున్నారు కాబట్టి అక్కడ మనం మధ్యలో లేచి బయటకు వస్తున్నాం, కానీ లేకపోతే కూర్చుంటున్నాం కదా కదలకుండాను.
కూర్చుంటాం.
ఆ కదలకుండా కూర్చునేదే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పడం. అక్కడ ఆ కూర్చున్న సమయంలో గర్భిణీ స్త్రీలకి ఈ ఆచ్ఛాదన అనేది చాలా ప్రధానము.
ఓకే.
ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇక పిల్లల విషయంలో అంటారా, ఇంకా అక్కడ వాళ్ళని కదలకుండా కూర్చోవడం అనేది సాధ్యపడే విషయమే కాదు.
అవును.
వాళ్ళు పడుకుంటా అంటే పడుకుంటారు, నష్టం లేదు. కానీ దగ్గర పడుకోబెట్టుకుని ఆ మంత్రాన్ని పెద్దవాళ్ళు చేసే మంత్రాన్ని పైకి చేస్తూ ఉంటే వాళ్ళు కూడా వింటూ ఉంటారు, వింటూ పడుకుంటారు. అలా పడుకునే సమయంలో, నిద్రా సమయంలో జపం చేసుకుంటూ పడుకోవడము, నిద్రా సమయంలో జపం వింటూ పడుకోవడము అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నిద్రా సమయం అంతా జపం చేసిన ఫలితం వస్తుంది. మిగతా సమయాల్లో కూర్చొని జపం చేయండి అంటే ఎంతసేపు కూర్చుంటామండి, ఆ పనులు వస్తాయి ఈ పనులు వస్తాయి, కుదరదు కదండి అంతంతసేపు జపాలు కూర్చొని ఎలాగ చేయడము అంటే చేసుకోవడం మీకోసమే.
అవును.
కానీ అలాంటి సందర్భాల్లో అవకాశం కుదరలేదన్నప్పుడు పూర్తిగా వదిలేయకుండా ఈ రకమైన ఏర్పాటు చేసుకోగలిగితే నిత్యము కూడా మంచిది. ఈ సమయంలో పిల్లల విషయంలో ఒకవేళ వాళ్ళు నిద్రకు ఆగలేరండి, పడుకోవాలి కదా అంటే వాళ్ళ దగ్గర పడుకోబెట్టుకుని స్నానం చేయించాలి ఖచ్చితంగాను. దగ్గర పడుకోబెట్టుకుని జపం మంత్రాన్ని పైకి చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళు కూడా వింటూ ఉంటారు. ఇవి ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
ఓకే. ఓకే. అయితే గ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించలేని వారు, ఏమైనా ఇబ్బందులు వచ్చి పాటించలేని వారికి ఏమైనా కష్ట నష్టాలు ఏమైనా ఉంటాయా గురుగారు?
శాస్త్రంలో చెప్పిన దాన్ని మనము అనుసరిస్తున్నాం, శాస్త్రాన్ని అధ్యయనం చేసి అనుసరిస్తున్నాం.
అవును.
శాస్త్రంలో అన్నింటికీ కారణాలు వివరించడం అనే లక్షణం లేదు, ఎందుకంటే తర్కానికి దారితీస్తుంది.
అవును.
కాబట్టి ఆ సమయంలో అది అది ఇప్పుడు ఎలాగా అనే ప్రశ్న వేయడానికి లేదు. కాబట్టి ఎంతవరకు మనం అనుసరించగలుగుతామో అనుసరించే ప్రయత్నమే చేయాలి అని చెబుతాము. ఇప్పుడు మరి అది అనుసరించలేకపోతే ఎలాగా దోష ప్రభావం వస్తుంది కదా అంటే తప్పదు. దాన్ని అధిగమించడానికి ఏం చేసుకోవాలో పరిష్కార మార్గాలు చెప్పారు. మరి ఈ శాస్త్రంలో చెప్పిన దాన్ని నియమాలు అనుసరించనందువలన మాకు దోషాలు ఏమైనా వస్తే అవి ఎంత తీవ్రతను చూపిస్తాయి, ప్రభావాన్ని చూపిస్తాయి అంటే జాతకంలో బలం ఎంత ఉంది అనేది కూడా ప్రధానమే.
ముఖ్యమే.
ఏదైనా ఒక్క విషయమే మనిషిని ప్రభావితం చేస్తుందా అంటే లేదండి. నేను బండి మీద పెడుతూ ఉంటే బండి కండిషన్ బాగుండాలి, పెట్రోల్ బాగుండాలి, దాని బ్రేకులు బాగుండాలి, నేను వెళ్ళే రోడ్డు బాగుండాలి, వెళ్ళే చోట సిగ్నల్స్ సరిగ్గా ఉండాలి, అటు నుంచి ఇటు నుంచి ఎవరు వచ్చి గుద్దకూడదు. ఇన్ని కండిషన్స్ ఉండగా మనిషి మామూలుగా నడుచుకుంటూ పెడితేనే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అన్నప్పుడు సమస్యకి పరిష్కారం ఏమిటి అంటే జాగ్రత్త పడడము. ఈ విషయంలో ఉదాహరణలో చెప్పినట్టుగా జాగ్రత్త పడాల్సి వస్తే అక్కడ ఏమిటి అంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడపడము అని చెబుతాం.
అవును.
అలాగా మనం ఏవైనా దోషాలు వచ్చిన పరిస్థితి కనిపించింది అన్నప్పుడు దానికి ఫస్ట్ పరిహారంగా దానాలు అవి చెప్పేశాము ఎలాగాను.
అది కూడా సరిపోలేదు అనే భావన ఎప్పుడు జరుగుతుంది అంటే నిత్య జీవితంలో జాతక ప్రభావం వలన కావచ్చు, దాని ప్రభావం వలన కావచ్చు, కానీ దీని ప్రభావం వల్లనే ఇది కనిపిస్తోంది, ఈ లక్షణం కనిపిస్తోంది అని చెప్పడానికి తగిన పరిశోధనలు లేవు ఇప్పటిదాకాను. అది అధ్యయనం చేయగలిగే స్థాయి సామాన్య మానవుడిది కాదు. కాబట్టి ఒకవేళ పరిశోధన రూపంలో దాన్ని దీర్ఘకాలికంగా కొనసాగించాలి అనుకున్నట్లయితే ప్రభుత్వం వారు సహకరిస్తే ఆ పరిశోధనను కొనసాగించే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ పరిశోధన రూపంలో అవకాశం లేదు కాబట్టి ఎంతవరకు అవకాశం ఉంటే నిత్య జీవనంలో అంత జపాధికం కోసము, దానాల కోసము మనం సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నట్లయితే అది శ్రేష్టము అని చెప్పవచ్చు.
గ్రహణ సమయంలో ఆలయాలు మూసివేస్తారు, ఎందుకని?
ఇంతకుముందు మీతో చెప్పాను, గర్భస్థ శిశువు ప్రభావితం కాకుండా ఉండడానికి అని ఏదైతే చెబుతామో అదే లక్షణాన్ని మనం అక్కడ కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. గర్భాలయము అని దానికి విశేషంగా పెట్టిన పేరు అందుకే.
అందుకే పేరు.
కాబట్టి ఆ సమయంలో ఎవరూ ప్రవేశించకుండా ఉండడం కోసము, ఆ సమయంలో ఏదైతే మంత్రాన్ని మనం ముందరగా చేసి ప్రతిష్ఠ చేశామో దాన్ని ప్రాణప్రతిష్ఠ అని పిలుస్తారు. ఆ ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు అక్కడ ఈ దోష ప్రభావాలు, గ్రహణం యొక్క ప్రభావం ఏదైతే మనం గర్భశిశువు మీద ఎలాగైతే ఉంటుందని అంటున్నామో ఆ ప్రభావాలు దోషాలు లాంటివి లేకుండా ఉండడం కోసం ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పుణ్యాహవచనాది కార్యక్రమాలు చేసిన తర్వాత మళ్ళీ పూజ ప్రారంభిస్తారు. కాబట్టి అక్కడ దానికి శాంతి విధానం ఉంది. సాక్షాత్తు ఆయనకే శాంతి విధానాన్ని అనుసరిస్తే మనం అనుసరించుకోకపోతే ఎలాగా? కాబట్టి ఈ ప్రభావాలు దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి నివారణ కోసం అని చెప్పి ఆ సమయంలో గర్భాలయాలను మూసేస్తారు. మూసేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళి వాళ్ళ జపాలు వాళ్ళు చేసుకోవాలి. కాబట్టి ఆ సమయంలో మూసేసి జపాలు చేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ శాంతి ప్రక్రియ విధానాలు ఏవైతే చెప్పబడ్డాయో పుణ్యాహవచనం లాంటివి వాటిని చేసుకుని మళ్ళీ పూజలు ప్రారంభిస్తాం.
మళ్ళీ శుద్ధి చేస్తూ. ఓకే గురుగారు, సంపూర్ణ చంద్రగ్రహణం గురించి చాలా అద్భుతమైన విషయాలు మా అందరితో పంచుకున్నప్పటికీ కూడా మా భక్తి టీవీ ప్రేక్షకుల కోసం ఏవైనా సూచనలు?
మంత్రము అనేది చాలా పవిత్రమైనది. మేనిఫెస్టేషన్ అనే పేరుతో సంకల్పాన్ని ఆ పదప్రయోగంతో వినియోగించి మీరు సంకల్పం చేసుకుంటే బలమైన సంకల్పం ఉంటే ఏదైనా అవుతుంది అని చెప్పి ఎవరైతే ఏథిస్టులు ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని బోధన చేస్తూ ఉంటారు. నువ్వు చేద్దాం అనుకుంటే అవుతుంది, దానికి ఇది ఎందుకు అది ఎందుకు అని చెబుతూ ఉంటారు. కానీ సంకల్పం అనే దాన్ని విడిచిపెట్టట్లేదు. అయితే మేనిఫెస్టేషన్ ఒక్కదాని ద్వారా మనకి ఫలితాలు అనేవి సిద్ధించేస్తాయి అంటే దానికి బలం ఎక్కడి నుంచి పెడుతోంది అనే మూలాన్ని గుర్తించే శక్తి వాళ్ళల్లో లేదు.
ఈ సంకల్పానికి కావాల్సిన బలము నేను దీనికోసం, సంకల్పం అంటే ఏమిటి? ఈ కార్యం నిమిత్తము లేదా ఈ ఫలితం కోసము నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను ముందుగా మనకి మనం చెప్పుకుని ఆ తర్వాత చేసే ధార్మిక కార్యక్రమం లేకపోతే జపము చేస్తూ ఉంటాం. ఈ మంత్రమే ఈ మనసుకి శక్తినిస్తోంది. ఈ మనశ్శక్తి వలన ఆ పని పూర్తవడానికి తగిన వాతావరణం ఏర్పడుతుంది. ఎలాగా? దానికి ఉదాహరణే కావాలి కదా మనకి. పోలీసుల ఉదాహరణ తీసుకోండి. నిరంతరము ఎక్కడ నేరం జరుగుతోంది, దీనికి పరిష్కారం ఏమిటి, ఇక్కడ నేరం జరిగింది, ఎవరి వలన జరిగింది అని పరిశోధన ఏదైతే ఉంటుందో అటువైపే ప్రయాణం చేస్తూ ఉంటుంది. అటువంటివే చుట్టూ సమాజంలో వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి నైంటీ నైన్ పర్సెంట్. ఎటువైపు మనసు పెడుతోందో అటువైపే మనకి ఈ విషయాలన్నీ కనిపిస్తున్నాయంటే అర్థం ఏమిటి? మనసు ఆలోచిస్తున్నది కార్యరూపం దాలుస్తోంది అని అర్థం. కాబట్టి మన మనసు ఎటువైపు ప్రయాణం చేయాలో మనమే సంకల్పం చేసుకోవాలి. అందుచేత మనసును ఎప్పుడూ సరియైన మార్గంలో పెట్టమని భగవంతుణ్ణి ప్రార్థించవలసిన అవసరం ఉంది. శంకర్లు వారు చాలా విశేషంగా చెబుతూ ఉంటారు, నా మనసు కోతి లాంటిది, ఓ చోట నిలకడగా ఉండట్లేదు, నీ దగ్గర కట్టేసుకోవయ్యా అంటారనమాట. అలాగా మనసు నిలకడగా ఉండాలి అంటే భగవంతుని యందు మనము నిరంతరము మనసును కేంద్రీకృతం చేసి ఉంచాలి. ఏమండి, పాతికేళ్ల పాటు చదువుకుంటే తప్ప ఉద్యోగం రాదు అని, వృద్ధిలోకి రావు అని చిన్నప్పటి నుంచి పిల్లల్ని అంతంత పదిహేను కేజీల బ్యాగులు ఇచ్చి మరి పంపిస్తూ ఉంటే స్కూళ్ళకి, పాతికేళ్ళు చెప్పారు కాబట్టి అని చదువుకుంటున్నారు. వాళ్ళకి తెలియదు అభివృద్ధి అంటే ఏమిటో, ఉద్యోగం అంటే ఏమిటో వాళ్ళకి తెలియదు, డబ్బులు సంపాదించడం అంటే ఏమిటో తెలియదు, సంపాదిస్తే నిజంగా ఏమొస్తుందో తెలియదు. కానీ విశ్వసించి ముందరకు పెడుతున్నారు. పోనీ అందరికీ పాతికేళ్ళు చదివిన వాళ్ళు అందరికీ ఒకే స్థాయి ఉద్యోగాలు వస్తున్నాయా? ఒకే స్థాయిలో ఉండగలుగుతున్నారా? లేదు. కానీ ఈ పాతికేళ్ళు శ్రమ చేసిన దానికి ఏదో ఒక ఫలితం వాడికి భవిష్యత్తులో అనుకూలమైంది వస్తుంది అనే విశ్వాసంతో చేస్తున్నారు.
దక్కుతుంది.
మరి నీ జీవితంలో మేలు జరగడానికి, అది వివాహం జరగడం కావచ్చు, ఉద్యోగం రావడం కావచ్చు, ఆరోగ్యంగా ఉండడం కావచ్చు, ఏ ఘటనైనా నాకు ఆనందంగా ఉండాలి అంటే దానికి తగినట్టుగా ముందు పునాది ఏం వేసుకున్నావు అంటే ఎవరి దగ్గర సమాధానం దొరకదు. ఆ పునాది భగవదారాధన. ఇది జరిగినట్లయితే మనం అనుకున్నట్టుగా గమ్యం ముందరకు పెడుతుంది. అందుకే చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి ప్రధానంగా మనకి ఈ లక్షణం కనిపిస్తుంది. మగవాళ్ళకి అక్కర్లేదా అంటే దానికి నేను సమాధానం చెప్పడం కష్టం. ఎందుకంటే మగవాళ్ళకి కూడా కావాలి. ఏమిటిది అంటే మంచి వరుడు కావాలి అని చెప్పి గొబ్బెమ్మల చుట్టూ ప్రదక్షిణ చేయిస్తూ ఉంటారు సంక్రాంతికి చిన్నపిల్లలప్పటి నుంచి కూడా. వరలక్ష్మి వ్రతానికి కూడా వీళ్ళని పెట్టి పూజ చేస్తూ ఉంటారు. నవరాత్రుల్లో చిన్నపిల్లలను కూర్చోబెట్టి పూజ చేస్తారు. భార్యను కూడా కూర్చోబెట్టి పూజ చేసే విధానం భారతీయంలో ఉంది. భారతీయంలో స్త్రీలకు గౌరవం లేదు, వంటింటి కుందేళ్ళలా చూస్తున్నారు. ఇవన్నీ పుక్కిటి ప్రాణాలండి. బయట ఊరికే ఇబ్బంది పెట్టడం కోసం చెబుతూ ఉన్నవి తప్ప ప్రత్యక్షంగా దైవంగా భావన చేసి పూజించడం అనే విధానం భారతీయంలో ఉంది. నిన్న మొన్న ఏమైనా కొట్టుకుని ఉండొచ్చు, ఒక గంట క్రితం వరకు కూడా కొట్టుకుని ఉండొచ్చు. పూజ చేసే సమయం వచ్చింది అంటే ఆమెలో దైవాన్ని చూసి పూజించాలి అనేది నియమంగా చెప్పారు. ఎందుకు అంటే అటువంటి సమస్యలు రాకుండా ఉండడం కోసం అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఎదుటి వ్యక్తిలో దైవాన్ని చూడడము, భగవన్నామస్మరణ నిరంతరం చేస్తూ ఉండడము, మీకు కావలసిన దాన్ని భగవంతుణ్ణి కోరుకోవడం చాలా అవసరం. ఏమండి, భగవంతుడు అన్నీ ఇచ్చే ఇస్తూ ఉంటాడు, మనం ఏం అడగక్కర్లేదు ఆయన్ని, మన కోరికల కోసమా భగవంతుడిని ప్రార్థన చేసేది మనము అంటే, ఆకలి వేస్తే తల్లిని అన్నం పెట్టమని అడగకుండా తల్లికి తెలియదు. అలాగా భగవంతుడికి తెలియదా అంటే తెలుసు, కానీ అడగడం నీకు తెలియాలి. అది నేర్పించడం కోసం నీ మాట కోసం ఎదురు చూస్తూ ఉంటాడు భగవంతుడు. కాబట్టి నీకేది కావాలన్నా భగవంతుడినే అడిగి తీసుకోవాలి. నేను సాధించుకున్నాను అనుకుంటే అది అహంకారం అవుతుంది, భగవంతుడు ఇచ్చాడు అంటే అది భగవంతుని కృపగా భావన చేస్తున్నప్పుడు అది భక్తి అవుతుంది. కాబట్టి నేను అనే అహంకారం పోవడానికి భగవన్నామ స్మరణ నిరంతరము మనకి ఆనందాన్ని ఇచ్చేదే.
రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంపై చాలా అద్భుతమైన విషయాలు మా అందరితో పంచుకున్నారు. అలాగే ముఖ్యంగా ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే గర్భిణీలు కానీ చిన్నపిల్లలు కానీ వాళ్ళు కూడా ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఏ దానాలు చేస్తే మంచిది, చాలా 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 తెలియని విషయాలు కూడా మా అందరితో పంచుకున్నారు. ధన్యవాదాలు గురుగారు. వీక్షించారుగా రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంపై ప్రత్యేక కార్యక్రమాన్ని. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.